Five million subscribers, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా Aadhan ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
చింత చచ్చినా పులుపు చావలేదు అన్నట్టుగా ఉంది ప్రస్తుత జగన్మోహన్ రెడ్డి పరిస్థితి. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు మధ్య ఏమైతే చేశాడో తప్పులు, అంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓటమికి కారణాలైన తప్పుల్నే మళ్ళీ ఇప్పటికే అవలంబిస్తున్నాడు అని రాజకీయ విశ్లేషకులు అంటున్నమాట. ఏ విధంగా? ఆల్రెడీ పార్టీలో ysrcp ఫార్టీ పర్సెంట్ ఓటింగ్ ఉన్న పార్టీ, అదేం తక్కువ పార్టీ కాదు. చాలామంది చెప్తున్న మాట ఏంటంటే అదేమి ఫార్టీ పర్సెంట్ ఓటింగ్ అనేది అది తక్కువ కాదు, మహా అయితే ఇంకో ఐదో ఆరో అయితే గెలుపుకు దగ్గరలో ఉన్నట్టుగా, పోటాపోటీగానే ఉన్నట్టుగా లెక్క. అయితే మరి అటువంటి పార్టీ పునర్నిర్మాణానికి జగన్మోహన్ రెడ్డి ఎటువంటి పనులు చేయాలి? పార్టీ నిర్మాణానికి అంటే పునర్నిర్మాణమే అని చెప్పాలి ఒక రకంగా. ఎటువంటి పనులు చేయాలి, ఎటువంటి స్పోక్స్ పర్సన్స్ని తీసుకోవాలి? అసలు ఆ వైఎస్ఆర్సీపీలో మాట్లాడటానికి మనుషులే లేనట్టు, వాళ్ళు తప్ప ప్రబుద్ధులు తప్ప ప్రపంచానికి ఎవరూ తెలియనట్టు ఇష్టం వచ్చినట్టుగా సేమ్ రెండు వేల పంతొమ్మిదిలో ఏ తప్పు చేశాడో అదే తప్పు మళ్ళీ రిపీట్ చేస్తున్నాడు. అది ఏమిటి అనేది ఒకసారి చూద్దాం. ఇప్పుడు వైఎస్ఆర్సీపీలో గుర్తింపు లేక మాట్లాడే గళం ఉన్న వ్యక్తులు చాలా మంది ఉన్నారు. ఆల్రెడీ పిలిపించి మాట్లాడుకుంటున్నారు, ధైర్యంగా చెప్పేవాళ్ళు కూడా ముందు చెప్తున్నారు సజ్జల రామకృష్ణారెడ్డి కరెక్ట్ కాదు అని ముక్త కంఠంతో చెప్పిన నేతలు ఎంతో మంది ఉన్నారు. మరి అలాంటి వాళ్ళు జగన్మోహన్ రెడ్డితో అలా మాట్లాడారంటే జనం ముందు మీడియా ముందు మాట్లాడరా? వాళ్ళని ఉపయోగించుకోవాలిగా. గతంలో ఎవరి వల్లైతే ఏ నష్టాలు కలిగినాయో వాళ్ళని ఇప్పుడు స్పోక్స్ పర్సన్స్ కింద ఎన్నుకుంటున్నాడు. చాలా మంది అనే మాట ఏంటంటే మతి ఉండి చేస్తున్నాడా మతి లేకుండా చేస్తున్నాడా అని. ఏంటి అనేది చూద్దాం. పార్టీ అధికారంలో ఉన్నంతసేపు ఏమో ఆకులు నాకిచ్చాడు, ఇప్పుడు పార్టీ అధికారంలో లేకపోయేసరికి నేలను నాకిస్తున్నాడు అన్నట్టుగా వాళ్ళల్లో వాళ్లే వైఎస్ఆర్సీపీ వాళ్ళల్లో పెద్ద రచ్చ. ఇంతమంది ఉండంగా చెడ్డ పేరు వచ్చిన వాళ్ళనే స్పోక్స్ పర్సన్స్ గా ఎలా పెడతారు ఏంటి అంటే ఆయనదంతా ఒకటే అంట. ఏమిటి అంటే సోషల్ మీడియాలో ఫేస్ బాగా తెలియాలి, అది మంచా చెడా అన్నది పక్కన పెట్టండి, వాళ్ళు ఏం మాట్లాడినా పర్వాలా. సోషల్ మీడియాలో మాత్రం ఓహో, ఉదాహరణకి శ్యామల, ఆమె ఏం మాట్లాడితే పక్కన పెట్టండి, శ్యామల అనగానే అందరికీ తెలుసు, ఓకే. Gorantla Madhav చెడు చేశాడా మంచి చేశాడా అనేది పక్కన పెట్టండి, బాగా ఫేమస్ అయ్యాడు ఘనకార్యం చేసి, ఆయన పక్కన పెట్టండి. Lakshmi Parvathi ఏం అందరికీ తెలుసు, కానీ ఏం మాట్లాడిద్దో ఎవడికి తెలియదు, ఆమె అయితే తెలుసు, ఆమె ఏం మాట్లాడిద్దో ఎవరికీ తెలియదు. ఇలాంటి వాళ్ళని తీసుకొచ్చి పార్టీలో పదవులు ఇస్తున్నారు పిలిచి మరి. అంటే తప్పు తప్పే అని ఖండించిన వాళ్ళని మానేశాడు గుర్తించడం, అప్పుడు చేసిన పని. గోరంట్ల మాధవ్కి అధికార ప్రతినిధి ఏంటి ఒకసారి మీరు ఆలోచించండి. లక్ష్మీ పార్వతికి రాష్ట్ర కార్యదర్శి అంట. అసలు Gorantla Madhav ఏం చేశాడు? ఘనకార్యం తెలీదా? జనానికి తెలీదా? టీవీలో చూడలేదా? సోషల్ మీడియాలో చూడలేదా? మరి అలాంటి వ్యక్తిని తీసుకురావటం వల్ల మళ్ళీ స్పోక్స్ పర్సన్ కింద పెట్టడం వల్ల ఏమైనా ఉపయోగం ఉంటుందా? అసలు ఆ పదవి ఇస్తారా? ఏం మాట్లాడతాడు జనంలోకి వచ్చి? ఏ రోజైనా మాట్లాడా? ఒకసారి చెప్పండి. ఆయన మీద వచ్చిన ఆరోపణలు కానీ ఆ వీడియోకి సంబంధించింది కానీ గట్టిగా ఖండించలేకపోయాడు. ఏంటో మరి ఆయన తీసుకొచ్చి అధికార ప్రతినిధి కింద నియమించారు మన Lakshmi Parvathi గారు, మహానుభావురాలు. ఏం మాట్లాడిద్ది? సంబంధం లేని విషయాలు. టాపిక్ మాట్లాడమ్మా అంటే ఏదో చెప్తే జగన్మోహన్ రెడ్డి మంచి చేశాడు, టాయిలెట్ అంత అన్ని కోట్లు పెట్టి కట్టించడం తప్పు కాదా అంటే తప్పే ఉంది. ఇప్పుడు కట్టుకోవడం వల్ల ఆయన కోసం కట్టుకోలేదు, టాయిలెట్ ఆయన కోసం కాదు వేరే వాళ్ళ కోసం కొడతాడు, అన్ని కోట్లు ఖర్చు పెడతాడా? ఆయన కోసం కాదు, నువ్వు చెప్పావు కరెక్టే, టాయిలెట్కి అంతెందుకమ్మా పెట్టారు, కరెక్ట్ కాదు కదా ఇది అని ఒక ఇంటర్వ్యూలో అడిగితే ఆమె ఇచ్చిన ఆన్సర్ ఏంటి? ఆయన కోసం కట్టుకున్నాడా? కాదు, కరెక్టే, ఆయన కోసం కాదు, ఎవరి కోసమైనా సరే టాయిలెట్కి అన్ని కోట్లు ఖర్చు పెడతారా? అసలు ఏం మాట్లాడతారు ఏంటి అనేది ఎవరికి తెలియదు. మరి ఆమెను తీసుకొచ్చి, ఆమె అవుట్ ఆఫ్ డేట్, ఆమె మాట్లాడినా ఎవరు వినేవాళ్ళు లేరు, చూసేవాళ్ళు లేరు. ఆమెను తీసుకొచ్చి రాష్ట్ర కార్యదర్శి అంట. మరి జగన్మోహన్ రెడ్డి ఇలాంటి మతిలేని పనులు ఎందుకు చేస్తున్నాడు ఏంటి అనేది తెలియక ఆ పార్టీ వాళ్లే తలలు పట్టుకుంటున్నారంట. ఎందుకు చేస్తున్నాడు ఇలాగా, మేమున్నాం జగనన్న అని ఒకప్పుడు చెప్పుకోవడానికి లేడు, ఇప్పుడు పిలుస్తున్నాడు కదా, వెళ్ళి చెప్తున్నాం కదా, ఇప్పటికీ ఎందుకు గుర్తించట్లే అనేది వాళ్ళ ప్రశ్న, వాళ్ళ ఆర్తనాదాలు, వాళ్ళ గోలలు. ఎంత కష్టపడ్డాం ఏంటి అని, ఫార్టీ పర్సెంట్ ఓటింగ్ ఉందని ధీమానో, ఆ ఐదు ఆరే కదా నెమ్మదిగా తెచ్చుకుందాంలే అన్న పొగరో, లేకపోతే ఏంటి ఈ జగనన్న తీరు అనేది అస్సలు అర్థం కావట్లేదంట. పెద్ద రచ్చ చర్చ ఇదే అంశం మీద. సరే అప్పుడేదో అలా చేశాడులే ఇప్పుడైనా మారతాడు అనుకుంటే ఇప్పుడు అంతకన్నా ఎక్కువ మారణ హోమాన్ని సృష్టించడానికి రెడీ అవుతాడు. ఉద్యమాలు అంటాడు, జనంలోకి కదలడు. ఉద్యమాల్లోకి రాని వాళ్ళని స్పెషల్ క్లాసులు ఇచ్చి బలవంతంగా వాళ్ళని తీసుకొచ్చి ఉద్యమాల్లో చేస్తున్నారు అంతే కదా. ఫస్ట్ ఉద్యమానికి ఎవరు వచ్చారు? రోజా వచ్చిందా? పెద్దిరెడ్డి వచ్చారా? ఎవరు రాలా. ఈయన క్లాస్ తీసుకుని ఎందుకు రాలా? చిత్తూరులో అసలు ముఖ్య నేతలు ఏమైపోయారని క్వశ్చన్ చేస్తే, ఫోన్ చేసి తిడితే, సమీక్షలు సమావేశాలు నిర్వహిస్తే అప్పుడు వచ్చారు. ఇది నా సొంతంగా చెప్తున్నది కాదు, మీరు అనొచ్చు నీకేం తెలుసమ్మా అని. మరి ఫస్ట్ ఉద్యమంలో రాలే, సెకండ్ దానికి వచ్చారు. ఇప్పుడు జనవరి మూడు రేపు చూద్దాం ఏం చేస్తారు ఏంటి. రేపు చేసే ఉద్యమంలో ఎవరెవరు ఉంటారు, కనీసం జగనన్న బయటకు వస్తాడా రేపు మూడో తారీఖు ఉద్యమంలో అని తెలియాలంటే వేచి చూడాల్సిందే. అసలు ఈ ఉద్యమాలు జరుగుతున్న తీరు ఏంటయ్యా అంటే ఏ ఊరికే అర్థం కాదంట, ఆ పార్టీలో ఉన్న వాళ్ళకి ఏం తెలియట్లేదంట. మరి ఆయన ఎందుకు పెట్టాడో ఈ ఉద్యమాలు ఏంటో అని. మరి ఆ సంక్రాంతి తర్వాత దానికైనా ఒక క్లారిటీ తెచ్చుకోవడానికి ముందు పెట్టాడో తెలియట్లేదంట. లేదు అసలు ఎట్లా జనం ఎలా రియాక్ట్ అవుతున్నారు, లేకపోతే నేతలు ఎలా రియాక్ట్ అవుతున్నారు అని తెలుసుకోవడానికి పెట్టాడో కూడా తెలియడం లేదంట. చూద్దాం మరి అసలు ఏం జరుగుతుంది ఏంటి అని తెలియాలంటే కొన్ని రోజులు మాత్రం మనం వెయిట్ చేయాలి. ఎట్లాగో మూడో ఉద్యమం చేపట్టాడు కాబట్టి జనవరి మూడో తారీఖు ఇది అయిపోతే ఇది ఎంతవరకు సక్సెస్ అయిద్దో చూస్తే నెక్స్ట్ అప్పుడు చూద్దాం ఏమిటది. ఇప్పటిదాకా చూసాం ఈ మనిషిలో మార్పు వచ్చిద్దేమో, మారాడు అని చెప్పాడు కాబట్టి ఉన్నాము, ఈయనేమో మారలేదు కాబట్టి మనం చేసేది ఏమి లేదని తట్టా బుట్ట సర్దుకొని తేడా వస్తే జంప్ అవుదాం అన్న ఉద్దేశంతో చాలామంది రెడీగా ఉన్నారంట. మరి నెక్స్ట్ లిస్టులో నేతలు ఉంటారా కార్యకర్తలు ఉంటారా అని తెలియాలంటే వేచి చూడాల్సిందే. అసలు ఎవరు ఉండకపోతే జగన్మోహన్ రెడ్డి ఒక్కడే మిగులుతాడా? బొత్స సత్యనారాయణ కూడా డౌట్ అనే అంటున్నారు. మరి విజయసాయి రెడ్డి కేసులు ఉన్నాయి కాబట్టి ఆయన డౌటే. చూద్దాం జగనన్న ఎవరు వెనకాల ఉంటాడు ఏంటి, అసలు జగనన్న వెనకాల ఎవరు ఉంటారన్న తెలియాలంటే కొన్ని రోజులు వెయిట్ చేయాల్సిందే మనం అందరం. సరే, ఇప్పుడు దాకా అయిపోయింది, ఇది అయిపోయింది జగనన్న, కనీసం ఈ రెండు వేల ఇరవై ఐదు వచ్చింది కదా, ఇప్పుడైనా మారన్నా, నీ వెనకాల మేము ఉంటాము, మేము నడిపించుకుంటాం అన్నా, నువ్వు అలా ఎప్పుడు ఎలాగ కూర్చుంటావో పరదాల మాట నువ్వు కూర్చో, మేము వెళ్తాం జనంలోకి అంటున్నా సరే వెళ్ళండి వెళ్ళండి అని తోస్తున్నాడు. కానీ ఆ మనిషి రాడు. ఆయన ఏం ప్రశ్నిస్తారు? కూటమి నేతలు ఆల్రెడీ అందరూ తెలిసిన విషయం, ఆరు నెలలే అయింది, ప్రశ్నించడానికి ఏమీ లేవు. ఎట్లాగో పాపం రోజా ధైర్యం చేసి జగన్ తిట్లు భరించలేక, బెదిరింపులు భరించలేక పాపం రోజా గారు వచ్చారు, పెద్దిరెడ్డి గారు కూడా వచ్చారు. నెక్స్ట్ మూడో తారీఖు జరిగేదానికి ఎంతమంది నేతలు ముందుకొచ్చి మాట్లాడతారు ఏంటి అనేది చూడాలి. మరి ఇంకో విషయం ఏంటంటే ఈ జగన్మోహన్ రెడ్డి కూడా సంక్రాంతి తర్వాత అంటున్నాడు. అసలు ఏ మాస్టర్ ప్లాన్ లేనిదే ముందుకు రాడు. అలాంటిది ఏ మాస్టర్ ప్లాన్ వేయిపోతున్నాడా అని తెలియాలి అంటే కొన్ని రోజులు తప్పదు, మరి వెయిట్ చేయాల్సిందే.